ధర్మరాజు ఏడుస్తున్నాడు, నకుల సహదేవులు ఏడుస్తున్నారు, సుభద్ర ఏడుస్తోంది, ద్రౌపదీదేవి ఏడుస్తోంది, ఉత్తర ఏడుస్తోంది. ఇంతమంది శోకానికి కారణం కాగలిగారు. అధర్మమో ఏమో, పిల్లవాణ్ణి మట్టుబెట్టి చంపేశామా లేదా? మంచి సంతోషంలో ఉన్నారు అందరూ. చుట్టూ రాజులందరూ కూర్చుని ఉన్నారు. చారుల వలన తెలిసింది అర్జునుడు ఇటువంటి ప్రతిజ్ఞ చేశాడు అని. వెంటనే సైంధవుడు కాళ్ళు వణికిపోయి ఒళ్ళంతా చెమటలు పట్టేసి హడిలిపోతూ దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళాడు. నా మీద ప్రతిజ్ఞ చేయడం ఏమిటి అర్జునుడు? నేనొక్కడనేనా యుద్ధం చేసింది? నేనొక్కడనేనా అభిమన్యుడి చావుకి కారణం? నలుగురిని ఓడించినప్పుడు సంతోషమా? ప్రతిజ్ఞ చేసేటప్పటికే ఎంత పిరికి మాటలు మాట్లాడుతున్నాడో చూడండి. అంటే అవతల వాళ్ళు ఏమీ చెయ్యరు. ఒకప్పుడు బావగారిని ఊరుకున్నారు కదా, కాబట్టి ఇప్పుడు ఏమీ చేయరు అనుకున్నాడు. కానీ ప్రతిజ్ఞ చేశాడు, ఇప్పుడు చంపి అవతల పారేస్తాను. ఏదో బ్రతకాలని కోరిక, పాండవులు వీళ్ల చేత మట్టు పెట్టబడాలని కోరిక. అందుకని నేను ఒక్కడనేనా అర్జునుడికి బాధ కల్పించిన వాణ్ణి? నేను ఒక్కడనేనా అభిమన్యుడి చావుకి కారణమైన వాణ్ణి? నా ఒక్కడి మీదే కక్ష కట్టాడు అర్జునుడు మధ్యలో. కాబట్టి నేను ఇలా బాధపడుతుంటే మీరందరూ ఏమిటి అలా హాయిగా సంతోషంగా కూర్చుని మాట్లాడుకుంటున్నారు? నా బాధ గురించి మీకు ఎవరికి పట్టదా? మీరేమిటి అలా సంతోషంగా కూర్చుంటారు? నేను ఎలా పోయినా మీకేం పట్టదా? అర్జునుడు ప్రతిజ్ఞ చేస్తే దానికి అడ్డుపడగలిగినటువంటి శక్తి దేవదానవులకు కాని సిద్ధ సాధ్యులకు కాని ఉన్నదా? లేదు కదా. కాబట్టి నేను ఖచ్చితంగా మరణించి తీరుతాను కదా. మీరందరూ నాతో చేయించుకున్నప్పుడు ఉపకారాలు చేయించుకున్నారు, కానీ ఇప్పుడు నాకు అక్కరకొచ్చేవాడెవడు? నన్ను కాపాడేవాడెవడు? మీరు నా గురించి పట్టించుకోవట్లేదే అని దుర్యోధనుడి దగ్గర బాధపడ్డాడు. నేను నా తొంభై తొమ్మిది మంది తమ్ముళ్ళు, ఈ యోధులు ఇంతమంది నీకు గోడగా నిలబడతారు. నిన్నెక్కడ చంపుతాడు అర్జునుడు? నీ జోలికి ఎక్కడొస్తాడు? కాబట్టి బెంగపెట్టుకో, నేను అభయం ఇస్తున్నాను, నిన్ను కాపాడతాను అన్నాడు. కానీ దుర్యోధనుడు అర్జునుడి ముందు నిలబడగలడన్న నమ్మకం సైంధవుడికి పూర్తిగా మనసులో లేదు. ఈ మాట ఎవరు చెప్తే నమ్ముతాడంటే ద్రోణాచార్యులు వారు చెప్తే నమ్ముతాడు. త్రికరణ శుద్ధిగా తలుచుకున్నాడు అనుకోండి, ద్రోణుడు ఆపగలడు అర్జునుడిని. కావలసింది ఏమిటో తెలుసా? కాలము ముఖ్యం. సూర్యుడి గతిని ఆపగలిగిన వాడు ఎవరూ లేడు. కానీ అర్జునుడు సైంధవుడికి దగ్గరికి వచ్చే లోపల అర్జునుణ్ణి ఆపగలిగితే అయిపోయిందంతే యుద్ధం. అర్జునుణ్ణి ఏం చేయక్కర్లేదు, అర్జునుణ్ణి చంపడమో అర్జునుణ్ణి ఓడించడమో చెయ్యక్కర్లా, ఆపితే చాలు. ఇది దుర్యోధనుడు గాని ఇంత సైన్యం గాని చెయ్యగలరని నమ్మకం లేదు. ద్రోణుడు చెయ్యగలడని నమ్మకం ఉంది. ఎందుచేత? కారణాలు. ఒకటి, ఆయన విలువిద్యా నైపుణ్యం అటువంటి. అవతలవాడు ఏ అస్త్రాన్ని ప్రయోగించినా తాను కూడా దానికి తగిన అస్త్రాన్ని ప్రయోగించి అర్జునుణ్ణి నిలువరించగలడు. కాబట్టి ఆయన లోపలికి వెళ్ళేటప్పటికి సాయంకాలం అయిందనుకోండి, ద్రోణుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ద్రోణుడి కాళ్ళ మీద పడి, అయ్యా మీరు నన్ను రక్షించాలి, దుర్యోధనుడు మాట ఇచ్చాడు అని. ఆయన అన్నాడు, బెంగే పెట్టుకోకు, నేను వ్యూహరచన చేసి నిలబడి ఉండగా అర్జునుడు ఎలా వ్యూహంలోకి ప్రవేశిస్తాడు? నేను రక్షిస్తాను.